రిపోర్ట్ అయింది ఫస్ట్ మనకి వచ్చే న్యూస్ ఏంటంటే ఏసార్ జిల్లాలో ఇద్దరు చిన్నపిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని వాళ్ళు పోటువత్నా మండలం చిత్తపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వాళ్ళు చనిపోయారని పెళ్ళుందనిగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసిందేంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి పాసా ట్రస్ట్ పరిశుద్ధత అగ్ని స్థుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతాను ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది ఇప్పుడు ఇట్లాంటి ఎవర్టు చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు ఈ లాస్ట్ రాజ్యకి ఇద్దరు పిల్లల చింతపల్లి మండలంలో ఒక చైల్డ్ హామ్ పొయ్యూరు మండలం హ్యావ్ లాస్ట్ డెర్ లైఫ్ ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఫుడ్ చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు ఆ ఫుడ్ ఇచ్చి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు ఆ ఫుడ్లో కొంచెం కషామినేటెడ్ ఫుడ్ తింటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంది అని మనం వెలిమినరీగా అనుకుంటున్నాము ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనా దాని తర్వాత పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించుకోకుండా వాళ్ళని ఆ పేరెంట్స్ని పింపించేసి వాళ్ళ విలేజెస్కి అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఇంకా సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం కర్జుబల్ మోమిస్ఐ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ అంటే త్రీ నాట్ ఫోర్ పార్ట్స్ పాత ఐటీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఏ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాము ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నలుతంలో ఎవరైనా సహకరించి ఉంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం ఇంకా ఇప్పుడు ఇంకొక చెప్పాల్సింది ఏంటంటే ఇట్లా